మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ కోరిక కేవలం ఐదు రోజుల్లో తీరబోతుంది. విశ్వం నుంచి మీ కలను అందుకోవడానికి ట్రిపుల్ ఫైవ్ టెక్నిక్ ఒక అద్భుతమైన మార్గం. ఈసారి మనం ట్రిపుల్ ఫైవ్ టెక్నిక్ని రాయటం లేదు, కేవలం వినబోతున్నాం. మీరు చేయవలసింది ఒక పేపర్ తీసుకొని దాని మీద మీ కోరికను స్పష్టంగా రాయండి. ఉదాహరణకు, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, thank you universe. ఆ పేపర్ని చేతిలో పట్టుకొని ఈ వీడియోలోని అఫర్మేషన్ని శ్రద్ధగా వినండి. వరుసగా ఐదు రోజులు ప్రతిరోజు ఒకే సమయంలో యాభై ఐదు సార్లు వింటూ ఆ కోరికను నెరవేరినట్లు ఊహించుకోండి. మీ నమ్మకమే పెట్టుబడి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకండి. కళ్ళు మూసుకోండి. మీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లు ఊహించుకుంటూ ఈ మాటలను మీ మనసులో చెప్పండి. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe, thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe, thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe, thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe, thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe, thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe, thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe, thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను.
నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను.
నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను.
నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను.
నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను.
నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you. విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా సంకల్పం నెరవేరినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్నది సాధించాను. నా జీవితం ఇప్పుడు పరిపూర్ణంగా ఆనందంగా ఉంది. Thank you universe. Thank you, thank you.